నమస్తే, welcome to Vibhavali Nature. 12వ గ్రామ భారతి మూలం సంతలో ఈ రోజు నేను చూపించే స్టాల్ వచ్చేసి స్మార్ట్ హెర్బల్స్ వారిది. ఇక్కడ సోప్స్, షాంపూస్, ఆయిల్స్, అలాగే మునగాకు చూర్ణం, అప్పడాలు, హెల్దీ స్నాక్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ ప్రోడక్ట్స్ అన్నిటి గురించి కూడా డీటెయిల్డ్ గా వారిని అడిగి తెలుసుకుందాము.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరావు. మాది SR food products, RK naturals, మా రెండు కంపెనీలు ఉన్నాయి. ఈ RK natural లో వచ్చేసి హ్యాండ్ మేడ్ సోప్స్, షాంపూలు, హెయిర్ ఆయిల్, ఇంకా అదర్ చూర్ణాలు అన్నీ ఉంటాయి మేడం.
ఈ ఫేస్ ప్యాక్ గురించి చెప్పండి. face packs.
ఈ face packs వచ్చేసి దేవికా కంపెనీ అని. మా దగ్గర ఈ face packs ఉంటాయి మేడం. శాండిల్, ఇది ఎక్స్పోర్ట్ క్వాలిటీ. నెక్స్ట్ సుందరి ప్యాక్ అని ఉంటుంది. ఇది బ్లాక్ స్కిన్ వాళ్ళు ఇది వేసుకుంటే గ్లో వస్తుంది. నెక్స్ట్ mud pack, ఇది ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇది కాకుండా హనీ గోల్డ్ అని ఉంటుంది. అది కొంచెం గ్లో కావాల్సిన వాళ్ళు ఎక్కువ స్కిన్ కాంప్లెక్స్ బట్టి యూజ్ చేయొచ్చు.
ఇది అది ఒకసారి చెప్పండి, శాండల్ అది ఒకసారి చెప్పండి.
శాండిల్ ఏమంటారు?
మల్టీపర్పస్ అని చెప్పారు కదా, ఎలా యూజ్ చేసుకోవచ్చు అది? ఫేస్ ప్యాక్ ఇంకా
ఇది ఫేస్ ప్యాక్ పూజల్లో వాడుకోవచ్చు.
పూజలో వాడుకోవచ్చు.
వార్డ్రోబ్ లో కూడా బట్టలు పెట్టుకుంటారు మంచి స్మెల్ రావాలని. సోప్స్ వచ్చేసి మేడం మా దగ్గర రోజ్ ఉంటుంది, అలాగే అలోవెరా, లెవెండర్, అలాగే ఇది ఆఫీస్ పర్పస్ అంటే ట్రావెలింగ్ పర్పస్ కేసర్ గోటి అని. ఇది ఆఫీస్ పర్పస్ కానీ ట్రావెలింగ్ పర్పస్ కానీ యూజ్ చేస్తారు. లేడీస్ జెంట్స్ యూజ్ చేయరు, ఓన్లీ ఫర్ ఫేషియల్. ఇది వచ్చేసి మేడం సున్నిపిండి ఉంటుంది మా దగ్గర. అలాగే చార్కోల్, ఇంకా రెడ్ శాండిల్. మా దగ్గర 13 వెరైటీ సోప్స్ ఉన్నాయి.
ఇవన్నీ మనకు ఆన్లైన్ లో దొరుకుతాయి కదా సార్? అంటే ఇక్కడ
అన్ని ఆన్లైన్ లో దొరుకుతాయి, ఆఫ్లైన్ లో కూడా దొరుకుతాయి.
ఆఫ్లైన్ లో కూడా దొరుకుతాయి. ఇక్కడికి వస్తే మాత్రం లో ప్రైస్ ఉంటుంది.
ఇక్కడికి వస్తే మేము స్పెషల్ ప్రైస్ ఇస్తాం.
ఓకే. ఇంకా మునగాకు చూర్ణమా?
మునగాకు మాది ఎక్స్క్లూజివ్ ఉంటుంది. అలాగే పాపడ్లో చాలా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర. న్యాచురల్ పాపడ్లో వచ్చేసి 5 వెరైటీస్ ఉంటాయి. దీంట్లో సోడా కానీ ఏమి మనం యాడ్ చేయము, కంప్లీట్ న్యాచురల్ ఉంటాయి. ఇది అవిసె పాపడు ఉంది, మొరింగో పాపడు ఉంది మా దగ్గర. నెక్స్ట్ మసాలా పాపడు ఉంది, పచ్చజొన్న పాపడు అంటే నెక్స్ట్ న్యాచురల్ పాపడు ఉంటుంది, ప్లెయిన్ పాపడు.
ఓ.
ఇవన్నీ కూడా హార్మ్ఫుల్ కాదు. జనరల్గా ఈ ప్యాకెట్ అంతా కూడా తిన్నా కూడా వాళ్ళకి ఏమీ కాదు. బయట దొరికే పాపడు ఒక 4 పాపడాలు తింటేనే గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఇవన్నీ రకరకాలు వస్తాయి.
అంటే ఇది మీరు రెడీ చేసింది ఇవన్నీ కూడా?
ఇది మాదే,
ఈ స్నాక్స్ అన్ని కూడా మీరు రెడీ
ఇవన్నీ మావే. మా దగ్గర ఏంటంటే నువ్వుల లడ్డు, ఖర్జూర్ నువ్వుల లడ్డు, అలాగే డ్రై ఫ్రూట్ లడ్డు దొరుకుతుంది. ఇది వచ్చేసి గీతో మనం చేస్తాం.
అంటే కౌగి ఏమైనా యూజ్ చేస్తారు సార్?
కౌగి కాదు మామూలు.
నార్మల్ బఫెలో
అలాగే ఇది వచ్చేసి ఖర్జూర్ పల్లి లడ్డు.
పల్లీలు.
ఇది వచ్చేసి ఖర్జూర్ నువ్వుల లడ్డు, తిల్ లడ్డు. అలాగే అవిసె లడ్డు ఉంటుంది మా దగ్గర. మా దగ్గర ఇంకోటి ఏంటంటే కొబ్బరి లడ్డు స్పెషల్ ఉంటుంది. అదేంటంటే కురుడితో చేసిన కొబ్బరితో ఉంటది. అది చాలా కాలం నిల్వ ఉంటుంది.
ఇక్కడ ఉందా సార్ అది?
ఇది ప్రజెంట్ లేదు మన దగ్గర.
లేదు. అంటే ఇది మీకు ఫోన్ చేసి పంపిస్తారా మరి అడ్రస్ కి?
నిన్న ఆన్లైన్ లో పంపిస్తాం.
పంపిస్తారు. సరే, ఒకసారి మీ పేరు, మీ ఫోన్ నెంబర్.
నా పేరు శ్రీనివాసరావు అండి. నా మొబైల్ నెంబరు 9398311345. రామంతపూర్ నాది. మా స్టోర్ కూడా రామంతపూర్లో ఉంది. మా వర్క్ షాప్ వచ్చేసి కర్మన్ ఘాట్లో ఉంది.
Thank you.
Okay madam.
Handmade soaps కానీ, షాంపూస్ కానీ, అలాగే హెల్దీ ఫుడ్స్, అప్పడాలు, మునగాకు చూర్ణము ఇలాంటివి ఏవి కావాలనుకున్నా కూడా మీరు నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కావలసిన వారు కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇలా ప్రతి నెల జరిగే గ్రామ భారతి మూల సంతలో ఇలాంటి హెల్దీ ఫుడ్స్ కానీ, ఎకో ఫ్రెండ్లీ ప్రొడక్ట్స్ కానీ, ఇలా చాలా రకాల స్టాల్స్ మనం చూసి మనకు నచ్చినవి ఇక్కడ నుంచి తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ కొనుక్కున్నవి ఏవి కూడా కెమికల్స్ ఉన్నవి ఉండవు. ఇలా కెమికల్స్ లేని ప్రొడక్ట్స్ ని మీరు కొనాలనుకుంటే తప్పకుండా నెల నెల జరిగే గ్రామ భారతి మూల సంతకి రండి. రాలేని వాళ్ళ కోసము ప్రతి వీడియో డిస్క్రిప్షన్ లో నేను చూపించిన ప్రోడక్ట్ వారి నెంబర్ ఉంటుంది. వారికి కాల్ చేసి కూడా మీరు తెప్పించుకోవచ్చు.